త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ బలను సమీపించటానికి నైనా మీరు కృపనిచ్చారు, స్తోత్రాలు. మమ్మల్ని మేము సరిచేయులాగిన ప్రభువా, మీ వాక్యము ద్వారా మమ్మల్ని దర్శించమని బతిమాలుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి తండ్రి, సహాయము చేయండి. నన్ను మరుగు చేసి మీరే మాతో ముచ్చటించమని సమస్త ఘనతా మహిమలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటలు గమనించండి. మనందరికీ పరిచయం ఉన్న వాక్య భాగమే. తప్పిపోయిన కుమారుడు తిరిగి తండ్రి వద్దకు వచ్చినప్పుడు జరిగిన సందర్భాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. రాగానే తండ్రి చేసిన పని ఏంటంటే, దూరం నుంచే చూశాడు, వెళ్ళాడు, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. పని వాళ్ళకు ఒక మాట చెప్పాడు, ప్రశస్త వస్త్రము తీసుకొచ్చి అతనికి తొడిగించండి అని. ప్రశస్త వస్త్రము ఎందుకని అంటారు? రెండు రకాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకటి, అప్పుడు వరకు కూడా పందులు మేపుతూ ఏదో దేశదిమ్మరిగా సరైన పోషణ, సరైన వస్త్రాలు ఏమీ లేకుండా అలా ఉండిపోయాడు కదా, చింపిరి చింపిరిగా. అలాంటి వాడు మరి ఇటువంటి ధనవంతుడికి కుమారుడిగా ఉండటానికి మరి ఎలా సరిపోతాడు? అందుకనే వాటన్నిటిని కూడా తీసివేసి అతనికి ఏమిచ్చారు? ప్రశస్తమైన వస్త్రం. రెండో రకంగా మనం అర్థం చేసుకోగలిగితే, ఈ ప్రశస్తమైన వస్త్రము దేవాది దేవుడు మనకిచ్చిన రక్షణకు సూచనగా ఉంది. హల్లెలూయా. దేవాది దేవుడు మనల్ని రక్షించుకున్న విధానాన్ని బట్టి ఈ రోజున ఆయన శరీరంలో, ఆయన రక్తంలో మనం పాలు పొందుతూ ఉన్నాం. లేదంటే మనం ఆయనకు దూరస్తులుగానే ఎక్కడో ఉండేవాళ్ళం. కానీ ఆయనకి సమీపస్తులుగా ఉండి ఆయన బలలో మనం పాల్గొనటానికి దేవాది దేవుడు మనల్ని రక్షించుకున్నాడు. హల్లెలూయా. గమనించండి, ఏదో లోకంలో ఉండాల్సిన మనం ఆయన మనల్ని విడిపించుకొని, ఆయన మనల్ని రక్షించుకొని మనకు ఇటువంటి ప్రశస్త వస్త్రాన్ని ఆయన ఇచ్చారు. రక్షణ వస్త్రాన్ని ఆయన మనకు ఇచ్చారు. గమనించండి, చీకటిలో మగ్గిపోతున్న మనకు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన ఆ దేవాది దేవుని గుణాతిశయాలను ప్రచురించటానికే మనం ఇక్కడ కూడుకొని ఉన్నాం. ఆ రీతిగా చూడగలిగితే నేటి దినాన్న బలలో పాల్గొంటున్న ప్రతి వ్యక్తి కూడా రక్షించబడి తమను తాము పరిశుద్ధపరచుకొని ఈ లోకం నుంచి వేరయ్యి ప్రత్యేకించబడి వారు ప్రభువులో కొనసాగుతున్న వారే.
అందుకనే ఈ రక్షణ వస్త్రాన్ని కలిగి ఉన్నవారు. అందుకనే ఈ రక్షణ వస్త్రం యొక్క ప్రాధాన్యత ఏంటో ప్రతి ఒక్కరం కూడా అర్థం చేసుకోవాలి. ఎక్కడో దూరంగా ఉన్నాడు చిన్న కుమారుడు, తిరిగి తండ్రి దగ్గరికి వచ్చాడు. నువ్వెవరో కాదు, వెళ్ళిపో అన్నాడా తండ్రి? అనలేదు. చేర తీసుకున్నాడు, ఈ రక్షణ వస్త్రాన్ని ఆయనకు ఇచ్చాడు. కాలికి చెప్పులు తొడిగించాడు, చేతికి ఉంగరాన్ని తొడిగించాడు. ఎంత భాగ్యం వచ్చింది అతనికి. వాస్తవానికి దానికి ఆయన అర్హుడు కాదు, కానీ తండ్రి ప్రేమను బట్టి ఇవన్నీ కూడా సంపాదించుకున్నాడు. అలాగే మనం కూడా ఆయన బల్లలో పాల్గొనటానికి అర్హులం కాదు, కానీ దేవుడు మనల్ని ప్రత్యేకించుకొని మనల్ని పవిత్రపరిచి ఆయన శరీరం అనబడిన రొట్టెను, ఆయన రక్తం అనబడిన ద్రాక్షారసాన్ని మనం పాలు పంచుకోవటానికి ప్రభు సహాయము చేశారు. హల్లెలూయా. అదే రీతిగా గమనించగలిగితే యోసేపు జీవితంలో నుంచి కొన్ని మాటలు మనం నేర్చుకోవటానికి ప్రయత్నిద్దాం. గమనించండి, ముప్పై ఏడవ అధ్యాయము ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనము. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. విచిత్రమైన నిలువుటంగి, రంగు రంగుల అంగి. గమనించండి, ఇది కూడా వస్త్రమే. యోసేపు వస్త్రాలు నాలుగు ఉన్నాయి. ఆ నాలుగిటిని మనం ధ్యానం చేసుకొని ముందుకెళ్దాం. యోసేపు ధరిస్తున్న మొట్టమొదటి వస్త్రం ఏంటంటే ముప్పై ఏడవ అధ్యాయంలో ఈ రంగురంగుల అంగి, నిలువుటంగి. ఇది యాకోబు యొక్క ప్రేమను చూపెడుతూ ఉంది మనకి. అందుకనే రాయబడి ఉంది కదా ఈ మూడవ వచనంలోనే, మిగిలిన కుమారులందరికంటే యోసేపుని యాకోబు బాగా ప్రేమించాడు, ఎక్కువగా ప్రేమించాడు. ఎంతగా అంటే గమనించండి, మరి మిగిలిన కుమారులందరికంటే. అందుకనే ఇతనికే అంగీ కుట్టించాడు లేదా తొడిగించాడు. మిగిలిన వారు ఎవరికి కూడా అంగీ ఇవ్వలేదు. యోసేపు తండ్రి తల్లిదండ్రుల ప్రేమను ఎంత బాగా అనుభవించాడో అన్నదమ్ముల ద్వేషాన్ని కూడా అంతే బాగా రుచి చూశాడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ తల్లిదండ్రులు ప్రేమించే కొద్దీ అన్నదమ్ములకి అది చాలా కష్టంగా అనిపించింది. అందుకని అన్నదమ్ములు ఏం చేశారు, యోసేపు మీద ద్వేషాన్ని పెంచుకుంటా వచ్చారు, పగను పెంచుకుంటా వచ్చారు. ఆ రకంగా వచ్చాడండి కలలు కనేవాడు.
ప్రతిదానికి కూడా ఇతను చిన్నపిల్లోడు కదా, అంటే వయసు రీత్యా, అందుకని ఇతన్ని హేళన చేయటం, ఇతన్ని తృణీకరించటం, లేకపోతే తక్కువగా చూడటం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో మనందరికీ తెలుసు కదా, మరి ఈ ద్వేషం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, ఈ పగ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే చంపేద్దాము యోసేపుని అనే నిర్ణయానికి అన్నదమ్ములు వచ్చేసారు. ఖచ్చితంగా చంపేద్దాం అనుకున్నారు. ఎందుకని? తల్లిదండ్రులు యోసేపుని అంతగా ప్రేమించారు. గమనించగలిగితే మరి యోసేపు బానిసత్వానికి అప్పగించబడక మునుపు పదిహేడు సంవత్సరాలు యాకోబు దగ్గర పెరిగాడు. పదిహేడు సంవత్సరాలు. అలాగే యాకోబు తన మరణ దశలో ఆఖరి పదిహేడు సంవత్సరాలు యోసేపు దగ్గరికి వచ్చి ఉన్నాడు. లెక్క సరిపోయిందా? మనం ఏం విత్తుతామో అదే కోస్తాం. యోసేపు ఎంతకాలం ఉన్నాడు యాకోబు దగ్గర? పదిహేడు సంవత్సరాలు ఉన్నాడు. మరి ఇప్పుడు యాకోబు ఎంతకాలం ఉన్నాడు యోసేపు దగ్గర? పదిహేడు సంవత్సరాలే ఉన్నాడు కదా. అందుకనే గమనించండి, తండ్రి ఎంతో ప్రేమించాడు. ఈ నిలువుటంగి యాకోబు ప్రేమకు గుర్తుగా ఉంది. మనం కూడా దేవాది దేవుని ప్రేమను బట్టి ఇతరులను కూడా మనము అదే ప్రేమతో, అదే కొలతతో మనం చూడవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అదే రీతిగా గమనించగలిగితే ముప్పై ఏడవ అధ్యాయంలోనే మరొక వస్త్రాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ముప్పై ఏడవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వచనం, ఇదే ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాలి ఇష్మాయేలీయులకు ఇరవది తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి. గమనించండి, మొదటిదేమో యోసేపు జీవితంలో మరి నిలువుటంగి, అది యాకోబు ప్రేమకు సూచనగా ఉంది. రెండవ దశలో మనం చూడగలిగితే ఇప్పుడు ఏమైపోయాడు? ఐగుప్తుకి మరి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, అమ్మేశారు యోసేపుని. అంటే అంటే ఇప్పుడు ఏమైపోయాడు యోసేపు? బానిస అయిపోయాడు. ఈ బానిస వస్త్రాలు, బానిసకి అన్నీ ఉండవు. టక్కు టయ్యి బూట్లు అన్నీ ఉంటాయా బానిసకి? అవి ఉండవు. ఆహా, చాలా నామమాత్రపు వస్త్రధారణ మాత్రమే ఉంటుంది, అంతేగాని అన్ని అడావుడి అంతా ఉండదు. నేను కండువా వేసుకుంటాను, రామరాజ్ కాటన్ పంచి కట్టుకుంటాను, కుదరదు అబ్బాయి. నువ్వు బానిసవి, బానిసలాగానే ఉండాలి. ఏ బనియను డ్రాయర్ మాత్రమే నువ్వు వేసుకోవాలి, అంతే. అంతకుమించి నువ్వు వేసుకోవటానికి లేదు. అంటే ఇదంతా దేన్ని సూచిస్తూ ఉంది గమనించండి. బానిసగా ఉండి కూడా తన నమ్మకత్వాన్ని ఏమాత్రం కూడా యోసేపు పోగొట్టుకోలేదు. ఇది చాలా గొప్ప సంగతి కదా. అంత నమ్మకత్వాన్ని కలిగి ఉన్నాడంటే పోతీఫరు భార్య పాపం చేయటానికి ప్రేరేపించినా సరే ఆ పాపం నుంచి యోసేపు పారిపోయాడు. ఎవరు చూడలేదు కదా, ఎవరికి తెలుసులే ఇది చేసేద్దాం అనుకున్నాడా? ఆహా, ఆ పాపం నుంచి పారిపోయాడు. అంటే తను బానిసగా పోతీఫరు ఇంట్లో ఉంటున్నాడు. పోతీఫరు అంటే ఫరోకి సంరక్షకుడు, లేదా ఫరోకి స్పెషల్ బాడీ గార్డు లాంటి వాడు. అంటే ఫరోకి ఏమైనా జరగాలంటే ముందు ఎవరికి ఏం జరగాలి? పోతీఫరుకే జరగాలి. అంటే ఇతన్ని దాటుకొనే ఫరో దగ్గరికి వెళ్ళాలి, అంత నమ్మకస్తుడు పోతీఫరు. ఆ పోతీఫరు ఇంట్లో బానిసగా ఉంటూ, పనోడిగా ఉంటూ తన నమ్మకత్వాన్ని అదే రీతిగా కాపాడుకున్నాడు. హల్లెలూయా. అంటే ఈ బానిస వస్త్రాలలో కూడా తన నమ్మకాన్ని విడిచిపెట్టుకోలేదు. గమనించండి. ఆ రీతిగా చూడగలిగితే నన్ను అన్నదమ్ములందరూ ద్వేషించారు, ఈ రీతిగా ఇక్కడికి వదిలేశారు, ఇంక నేను ఎవరికేం సంబంధం, నేను ఎలాగైనా ఉంటాను, ఏం చేసినా నన్ను అడిగే అధికారం ఎవరికి లేదు, వాళ్ళు విడిచిపెట్టేశారు, ఇక్కడ నాకు కూడా ఏ పౌరసత్వం లేదు, నేను ఏమైనా చేయొచ్చు అనుకున్నాడా? అనుకోలేదు. పోతీఫరు భార్య ఆ రీతిగా ప్రేరేపించినా సరే ఏం చేశాడు? ఆ పాపం నుంచి పారిపోయాడు. గమనించండి, పారిపోయాడు. వాస్తవానికి యోసేపు మరి రూపవంతుడిగా, సౌందర్యంగా, చాలా అందగాడిగా ఉండేవాడు, యవనస్తుడిగా ఉండేవాడు. అయినా సరే దాన్ని బట్టి ఏ రోజున కూడా తన మరి ఆ పరిశుద్ధతను కోల్పోలేదు యోసేపు. ఎక్కడా కూడా తన సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదు యోసేపు. అందుకనే ఆ బానిస వస్త్రాన్ని విడిచిపెట్టి పారిపోతున్నాడంతే. కానీ తన నమ్మకత్వాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. గమనించండి. అదే రీతిగా చూడగలిగితే ఇదంతా జరిగిందని చెప్పి పోతీఫరు భార్య ఫిర్యాదు చేసింది కదా. దీన్ని బట్టి ఏం చేశారు? యోసేపును మనకు తెలుసు, తీసుకువెళ్ళి చెరసాల్లో వేశారు. మరి నిలువుటంగి, అదేమో రంగురంగుల వస్త్రం, అదేమో యాకోబు ప్రేమకి గుర్తుగా ఉంది. ఈ తర్వాత ఏమో బానిస వస్త్రాలు, ఇది ఆయన నమ్మకత్వానికి గుర్తుగా ఉంది. ఇక ఆ బానిస వస్త్రాన్ని విడిచిపెట్టి పారిపోయాడు కదా. ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు? జైల్లోకి వెళ్ళాడు, చెరసాల్లోకి వెళ్ళాడు. చెరసాల్లో కూడా ఒక వస్త్రం ఉంటుందిగా, చెరసాల్లో యూనిఫామ్ ఉంటుంది కదా. అయితే బూడిద రంగు లేకపోతే తెల్ల రంగు మీద చారలో ఉంటాయా? ఉండి జోబు మీద ఏముంటుంది? నెంబర్ ఉంటుందిగా నూట యాభై అని. మరి మరి అంటే అక్కడ కూడా ఒక వస్త్రం ఉంటుంది అన్నమాట, ఖైదీ వస్త్రం. గమనించండి. ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో చూడగలిగితే ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవైవ వచనము. అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడు అక్కడ చెరసాలలో ఉండెను. గమనించండి, చెరసాలలో ఉన్నాడు అంటే ఎంత తగ్గింపు కలిగి ఉండాలో అక్కడ కదా. ఎలాగంటే అలాగ ఉండటానికి కుదరదు. వాస్తవానికి మనిషి తనను తాను హెచ్చించుకుంటా ఉంటాడు. ఎంతగా హెచ్చించుకుంటే దేవుడు అంతగా తగ్గిస్తాడు కదా. నేను అయి చేయను, ఈ చేయను కదా. జనాలు ప్రతిదీ స్పెసిఫిక్గానే ఉంటారు అన్ని విషయాల్లో కదా. ఇడ్లీ మీద చట్నీ వేస్తే తినరంట, ఇడ్లీ పక్కన వేయాలంట. ఇంకెక్కడ నీ తగ్గింపు కదా? ఎక్కడేసినా తినాలిగా నువ్వు, ఏం చేస్తాం మరి? ఇప్పుడు రాజు ఆస్థానం కాకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు? అయితే పొతీఫరు భార్య దగ్గర పనోళ్ళలాగా ఉండాల్సినోడు అక్కడి నుంచి కాస్త చెరసాల్లోకి వచ్చేసాడు. చెరసాల్లో ఇతనికి బహుశా సంకెళ్ళు వేయబడి ఉంటాయి కదా, తగ్గింపు. ఇదంతా ఏంటంటే మనం కూడా ఖైదీలాగానే ఉండాలి. ఏ ఖైదీలాగా ఉండాలి? క్రీస్తు ఖైదీలాగా ఉండాలి. ఖైదీకి అధికారం ఉంటుందా? ఉండదు కదా. మనకు కూడా అధికారం ఉండకుండా మనం కూడా పాపం చేయకుండా మన చేతులు కట్టేసుకోవాలి. ఇదంతా ఏంటి? సంకెళ్ళేగా మరి. పాపం వైపు చూడకుండా మన కళ్ళుని తిప్పేసుకోవాలి. ఇటువంటి తగ్గింపును మనం కలిగి ఉండాలి. ఆ తగ్గింపును బట్టే ఒకానొక రోజు అక్కడ రాజుకొచ్చిన కలకు అర్థం చెప్పాడు. తర్వాత గమనించండి, అతని పరిస్థితే మారిపోయింది. ఈ ఖైదీ వస్త్రాల నుంచి అతని పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోయింది అంటారు? గమనించగలిగితే నలభై ఒకటవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. మరియు ఫరో తన చేతిలోనున్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతనిని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద అతని నియమించెను. ఖైదీ వస్త్రాల నుంచి ఏ వస్త్రాలు వచ్చినాయి తనకి? సన్నని నార వస్త్రాలు వచ్చినాయి. ఇది ఘనతకు గుర్తుగా ఉంది, గమనించండి, ఘనతకు గుర్తుగా ఉంది. ఎవరైతే దుఃఖిస్తారో వారికి దేవుడు ఏమిస్తాడు? ఉల్లాస వస్త్రాలను ఇస్తాడు. హల్లెలూయా. అంటే సంతోషిస్తారు వాళ్ళు ఒకానొక పరిస్థితుల్లో. అలాగే ఈ లోకంలో మనం అలాగ ఉండొచ్చేమో. ఎందుకని? దేవుని నామాన్న మనం హింసించబడుతూ ఉన్నాం అనుకోండి, దూషించబడుతూ ఉన్నాం అనుకోండి, అప్పుడు మన గురించి మనం ఏమనుకోవాలి? ధన్యులు అనుకోవాలి. ఎందుకని? దీన్ని బట్టే పరలోకంలో మన ఫలము అధికమవుతుంది. గమనించండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. అప్పుడు ఏం చేయాలంట? సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అది, దాని గురించి ఆనందించాలి. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. అందుకని బహుశా ఎంత నింద అది యోసేపు మీద, చేయని తప్పుకు మరి పోతీఫరు భార్య చేసిన ఆరోపణకు చెరసాల్లోకి వచ్చాడు. చెరసాల్లో చెప్పాను కదా, అన్ని సంఖ్యలలో ఉండిపోయాడు, ఖైదీగా ఉండిపోయాడు. కానీ దేవుడు ఆ ఖైదీ నుంచి ఎక్కడికి తీసుకెళ్ళాడు? రాజు తర్వాత రాజు అంతటి స్థానంలోనికి తీసుకెళ్ళాడు. హల్లెలూయా. సన్నని నార వస్త్రాలు ధరించాడంట. ఉంగరం ఉంది మెడలో, బంగారపు గొలుసు కూడా వేశారు. రాజు తర్వాత, ఫరో తర్వాత రెండవ రథంలో అతన్ని ఎక్కించారు. అంటే గమనించండి, మరి ఫరో కాన్వాయ్లో కూడా యోసేపుకి ఇప్పుడు స్థానం లభించింది. కేవలం జైల్లో నుంచి బయటికి రావటమే కాదు, ఎంత అధికారమో ఇది కదా, ఎంత అధికారమో. కాన్వాయ్లు అన్నీ ఏముంటాయి? ఇన్నోవా క్రిస్టాలు, ఫార్చునర్లు ఉంటాయి కదా. వ్యాగ్నార్ వెళ్తానంటే ఊరుకోరు. ఎందుకని ఊరుకోరు? ఆ స్పీడ్ వ్యాగ్నార్ అందుకోదు కదా. ఇప్పుడు నేను కూడా వస్తానులే, మీరు వెళ్ళండి, నాకు అవన్నీ సరిపోవులే అంటే కుదరదు ఇప్పుడు యోసేపు. అందుకని యోసేపుకి కూడా ఏమి ఇచ్చారు? ఒక రథం ఇచ్చారు. అది కూడా ఆ రథం ఏ లైన్లో పెట్టారో చూడండి, రాజు తర్వాతే రెండో రథం అతనిది. అటువంటి అధికారం, ఘనత యోసేపుకు వచ్చింది. ఏ వస్త్రాలు ఇవి? సన్నని నార వస్త్రాలు. అందుకని గమనించగలిగితే ఈ లోకంలో అవమానించబడుతూ ఉన్నా, దూషించబడుతూ ఉన్నా, ఒకానొక రోజున పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు వధువు సంఘానికి కూడా ఆయన నార వస్త్రాలు ఇస్తాడు. అంటే ఇక్కడ ఉన్న దుఃఖానికి ప్రతిగా ఆయన అటువంటి నార వస్త్రాలు లేదా ఘనతను ఆయన ఇస్తాడు. హల్లెలూయా. గమనించండి, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మ నిర్మ నిర్మలములైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఎవరామె? వధువు సంఘం. వధువు సంఘం ఆమెకేమి ఇవ్వబడ్డాయి? సన్నపు నారబట్టలు ఇవ్వబడ్డాయి. ఆ తర్వాత పద్నాలుగవ వచనంలో చూడండి, పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండరి. ఇప్పుడు పరలోకంలో ఎవరికి ఇవ్వబడ్డాయి నారబట్టలు? వధువు సంఘానికి, అలాగే పెద్దలకు.
పరలోక సేనలకు కూడా ఈ సన్నని నార వస్త్రాలు ఇవ్వబడ్డాయి. అందుకనే ఎప్పుడైతే మనము ప్రభు ప్రేమను ప్రకటించే విధంగా మనం ఉంటామో, నమ్మకత్వాన్ని కలిగి ఉంటామో, తగ్గింపును కలిగి ఉంటామో, అప్పుడు దేవుడు మనకేమిస్తాడు? ఘనతనిస్తాడు. తగ్గింపు స్థానంలో ఏమొస్తుంది? ఘనత వస్తుంది. మనల్ని మనమే ఘనపరుచుకున్నాం అనుకోండి, ఏమొస్తుంది? ఆయనే డిస్కౌంట్ ఇస్తాడు. ఇంకా మనకు మనం ఇవ్వవసరంలా, ఆయన ఇచ్చేస్తాడు. అది స్పష్టంగా కనపడుద్ది అనమాట. డిస్కౌంట్, సబ్సిడీ ఆయన ఇచ్చేస్తాడు అది. అందుకని ఎక్కడ బాధించబడితే అక్కడ ఏమొస్తుందంట? ఆనందం, సంతోషం కదా. పరలోకంలో మన ఫలం అధికమవుతుంది. అందుకని ఏ విశ్వాసి అయితే ప్రభు ప్రేమను ప్రకటించేవారిగా నమ్మకాన్ని విడిచిపెట్టుకోకుండా నమ్మకత్వం కలిగి తగ్గింపును కలిగి ఆ రీతిగా ఉంటారో వారికి దేవుడు ఏమిస్తాడు? ఘనతనిస్తాడు. అందుకనే పరలోకంలో మనకేముంటే ఇక్కడ హండ్రెడ్లీ లెనిన్ కాటన్ వేసుకోలేకపోవచ్చు, కానీ పరలోకంలో ఏముంటాయి మనకి? వీటికంటే సన్నని నార వస్త్రాలు ఉంటాయి. ఎందుకని? మనం వధువు సంఘము కాబట్టి. మనం వధువు సంఘం కాబట్టి, వధువు సంఘము అదే రీతిగా పెద్దలు, పరలోక సేనలు, వీరందరూ కూడా నార వస్త్రాలను ధరిస్తారు. మనం కూడా ఎప్పుడైతే తగ్గింపును కలిగి ఉంటామో దేవుడు ఘనపరుస్తాడు. అటువంటి కృపా దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి నాయన మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. రాజా, సహాయము చేయండి, మీ కృపతో నింపండి అయ్యా. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి రాజా. నాయనా, ప్రేమ అనే వస్త్రాలను మేము కలిగి ఉండాలయ్యా. మీ ప్రేమను మేము ఇతరులకు ప్రకటించేవారిగా ఉండాలి తండ్రి. అయినా మా నమ్మకత్వాన్ని మేము విడిచిపెట్టుకోకూడదయ్యా. అయినా తగ్గింపును కలిగి మేము జీవించాలి తండ్రి. దాన్ని బట్టే మీరు ఘనతను మాకు ఇస్తారయ్యా. అటువంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని బతిమాలుకుంటూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.